మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. నోటిపూత, నోటిలో పుండ్లను ప్రకృతి సిద్ధమైన మనకు అందుబాటులో ఉండే వాటితో ఎలా సులభంగా తగ్గించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూసి మీ మిత్రులకు షేర్ చేయండి. నోటిపూత, నోటిలో పుండ్లు తరచూ ప్రతి ఒక్కరిని వేధించే పెద్ద సమస్య. తరచూ చాలామందిలో నోటిలో పుండ్లు, నాలుక కింద పుండ్లు, బొగ్గన ఇలా నోట్లో పుండ్లు లేచి విపరీతంగా నొప్పిని కలిగిస్తాయి. ఏం తినాలన్నా తినలేం. ఇక కారం తగిలితే నరకాన్ని తలపిస్తుంది. ఇలా నోటిలో పుండ్లు వచ్చినప్పుడు దవడ కింద గవద బిళ్ళలు వాచి నొప్పిని కలిగిస్తాయి. దీని మూలంగా తలనొప్పి కూడా వస్తుంది. నోటిపూతకు అనేక కారణాలు ఉన్నా సహజంగా శరీరంలో బి కాంప్లెక్స్ విటమిన్స్ లోపం వల్ల, vitamin B twelve, zinc, folate, iron లోపం వల్ల, అదేవిధంగా వైరస్ వల్ల, ఫంగస్, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల, కడుపులో పురుగులు ఉండటం వల్ల, దీర్ఘకాలిక అనారోగ్యం, మానసిక ఒత్తిడి, ఆహారం చక్కగా జీర్ణం కాకపోవటం, ఏదైనా వ్యాధికి ఇంగ్లీష్ మందులు వాడటం వల్ల, శరీరంలో వేడి అధికమవటం వల్ల, ఇలా అనేక కారణాల వల్ల నోటిలో పుండ్లు, నోటిపూత వస్తాయి. సిగరెట్, ఆల్కహాల్ అధికంగా తీసుకోవటం వల్ల కూడా నోటి పుండ్లు తరచూ వేధిస్తాయి. నోటిపూత వచ్చినప్పుడు ఏం తినాలన్నా మంట, నొప్పితో బాధపడాల్సి ఉంటుంది. నోరు శుభ్రంగా లేకపోవటం వల్ల కూడా నోటిపూత వచ్చే ప్రమాదం ఉంటుంది. నోటిపూత, నోటిలో పుండ్లు బాధిస్తుంటే మన ఇంట్లో ఉండే మరియు మన ఇంటి చుట్టుప్రక్కల ఉండే ఔషధ మొక్కలతో ఎలా సులభంగా నోటిపూతను తగ్గించుకోవాలో ఇప్పుడు చూద్దాం. నోటిపూత బాధిస్తుంటే వెల్లుల్లి అద్భుతంగా పనిచేస్తుంది. సహజసిద్ధమైన యాంటీబయాటిక్ గుణాలు వెల్లుల్లిలో ఉన్నందున నోటిపూత ఇట్టే తగ్గిపోతుంది. రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని నలగ్గొట్టి ఆ రసాన్ని నోటి పుండ్లకు అప్లై చేస్తుండాలి. ఇలా రోజులో మూడు లేదా నాలుగు సార్లు చేస్తుంటే నోటి పుండ్లు తగ్గిపోతాయి. ఇక బియ్యం కడిగిన నీరు నోటిపూతను తగ్గిస్తాయి. బియ్యం కడిగిన నీరులో పటిక బెల్లం చూర్ణం కలిపి ముప్పై ఎంఎల్ మోతాదులో రోజుకు రెండు సార్లు తాగితే నోటిపూత పోతుంది. ఇక జాజికాయ నోటిపూతను సులభంగా తగ్గిస్తుంది. జాజికాయను పాలల్లో అరగదీసి ఆ గంధాన్ని నోటి మొత్తం మరియు నోటి పుండ్లపై పూస్తుండాలి. ఇలా రోజులో రెండుసార్లు తగ్గిందాకా చేయాలి. ఇక ఆవు నెయ్యి నోటిపూతను సులభంగా తగ్గిస్తుంది. దీనికి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని నోట్లో పూసుకోవటం పుండ్లపై అప్లై చేయటం ద్వారా నోటిలో పుండ్లు తగ్గిపోతాయి. ఇక చిన్నపిల్లలు నోటిపూత వచ్చి ఇబ్బందులు పడుతుంటే ఉసిరికాయ రసాన్ని చనుబాలతో కలిపి పిల్లల నోట్లో పోస్తుంటే నోటిపూత తగ్గిపోతుంది. ఇక నోటిపూతను కొత్తిమీర అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. కొత్తిమీరను కషాయంలా కాచి చల్లారాక ఆ నీటిని నోట్లో పోసుకొని పుక్కిలిస్తుంటే నోటిపూత, నోటిలో పుండ్లు పోతాయి. ఇక అన్నింటికన్నా సులభమైన పద్ధతి గోరువెచ్చని నీటిలో కాస్త ఉప్పు వేసి ఆ నీటితో నోటిని పుక్కిలిస్తుంటే నోటిపూత పోతుంది. ఇక కొబ్బరి నూనెలో సహజసిద్ధమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. స్వచ్ఛమైన కొబ్బరి నూనెను నోట్లో పుండ్లపై అప్లై చేస్తుంటే నోటిపూత, నోటిలో పుండ్లు పోతాయి. నోటిపూత బాధిస్తుంటే ధనియాలు తగ్గిస్తాయి. ధనియాలు ప్రతి వంటింట్లో ఉంటాయి. ధనియాలు కొన్ని తీసుకొని నములుతూ రసం మింగుతుంటే నోటిపూత పోతుంది. నోటిపూత బాధిస్తుంటే ఒక ఉసిరికాయను తినటం వల్ల తగ్గిపోతుంది. ఉసిరికాయలోని పోషకాలు, విటమిన్ సి నోటిపూత తగ్గేందుకు ఎంతో దోహదపడతాయి. అదేవిధంగా తరచూ స్పూన్ ఉసిరికాయ రసాన్ని గ్లాస్ నీటిలో కలిపి తాగుతుంటే ఎప్పటికీ నోటిపూత సమస్య రాదని ఆయుర్వేదం చెప్తుంది. మెంతులు నోటిపూతను అద్భుతంగా తగ్గిస్తాయి. మెంతులు ప్రతి ఇంట్లో ఉంటాయి. మెంతులను కషాయంలా కాచి చల్లారాక ఆ నీటితో రోజులో మూడుసార్లు పుక్కిలిస్తుంటే నోటిపూత పోతుంది. ఇక చాలామంది ఇండ్లలో సన్నజాజి పూల చెట్టు ఉంటుంది. మీకు లేకపోయినా మీ ఇంటి ప్రక్కన ఖచ్చితంగా ఉంటుంది. సన్నజాజి ఆకులు నోటిపూతకు అద్భుత ఔషధం. అవును, నాలుగు లేదా ఐదు సన్నజాజి ఆకులను బాగా నమిలి ఆ రసాన్ని నోట్లో పావుగంట ఉంచుకొని ఊసేయండి. ఇలా ప్రతి నాలుగు గంటలకు ఒకసారి చేస్తుంటే నోటిపూత తగ్గిపోతుంది. ఎండు కొబ్బరి ప్రతి ఇంట్లో ఉంటుంది. ఎండు కొబ్బరిని నములుతూ ఉంటే నోటిపూత పోతుంది. నోటిపూత ఉన్నవారు రోజులో నాలుగు సార్లు మజ్జిగను తాగుతుంటే నోటిపూత పోతుంది. అదేవిధంగా నోటిపూత బాధించే సమయంలో విటమిన్ బి ట్వెల్వ్ అధికంగా ఉండే జున్ను, బఠానీ, పాలు, ఆకుకూరలు, గింజలు, పెరుగు లాంటివి తీసుకోవాలి. నోటిపూత బాధించే సమయంలో అధిక వేడి పదార్థాలు తినకూడదు. మసాలా పదార్థాలు తినకూడదు. సోడా, సాఫ్ట్ డ్రింక్స్ తాగకూడదు. టీ తాగకపోవటమే మంచిది. సిగరెట్, ఆల్కహాల్ తాగకూడదు. అందరూ ఒక విషయం గమనించాలి. నోటిపూత మూడు వారాల కంటే ఎక్కువ రోజులు తగ్గకుండా ఉంటే ఇది కొన్నిసార్లు క్యాన్సర్ సూచికగా భావించవచ్చు. ఇరవై లేదా ముప్పై రోజులకు కూడా తగ్గకుండా ఇబ్బంది పెడుతుంటే డాక్టర్కి చూపించటం చాలా మంచిది. కాబట్టి సాధారణంగా తరచూ వచ్చే నోటి పుండ్లను మనం ఇలా సులభంగా తగ్గించుకోవచ్చు.